Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను నా స్టైల్లో పనీర్ దమ్ బిర్యానీ చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో దీన్ని చూసేద్దాం. ఇక్కడ నేను రెండు టమాటోస్ కట్ చేసుకుని తీసుకున్నాను. తర్వాత కొన్ని క్యాషూ నట్స్, ఆల్మండ్స్, ఒక్క చిల్లీ, కొంచెం పుదీనా, కొద్దిగా కొరియాండర్, కరివేపాకు, తర్వాత జింజర్ గార్లిక్ ఫ్రెష్ టీ, ఇవన్నీ తీసేసుకొని నేను ఒక పేస్ట్లా చేసేసుకున్నాను. తర్వాత పన్నీర్ని చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకొని దాంట్లో ఉప్పు, కారము, ధనియా పొడి, తర్వాత కొద్దిగా నూనె వేసేసి కలుపుకుంటున్నాను. తర్వాత ఏం చేయాలంటే ఒక ప్యాన్ పెట్టేసి పన్నీర్ని మనం వేయించుకోవాలి. కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనము మసాలాలో వేస్తాం కదా పన్నీరు, అప్పుడు మెత్తగా అవ్వదు, దమ్ పెట్టినప్పుడు కూడా చిదిగిపోవు, చాలా చాలా బాగుంటాయి. ఆ పీసెస్ అనేవి ఎలా ఉంటాయో అలాగే ఉంటాయి అన్నట్టు. సో మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. సో తర్వాత ఇక్కడ నేను త్రీ కప్స్ ఆఫ్ రైస్ తీసుకున్నాను. సో మినిమం వన్ అవర్ అన్నా నానబెట్టాలండి రైస్ని, అప్పుడే బిర్యానీ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేను ఒక వెడల్పు గిన్నె తీసుకుని దాంట్లో కొద్దిగా నూనె, కొద్దిగా నెయ్యి వేసుకున్నాను. తర్వాత బిర్యానీ మసాలాలన్నీ తీసుకున్నాను. తర్వాత ఏంటంటే ఇక్కడ ఎక్స్ట్రాగా నేను కొద్దిగా సోంపు, కొన్ని మిరియాలండి, ఇవి కూడా బిర్యానీకి యాడ్ చేయండి, మంచి ఫ్లేవర్ అనేది ఉంటుంది, సూపర్ టేస్టీగా వస్తుంది బిర్యానీ. సో అవన్నీ వేసేసాను కదా, చక్కగా ఒకసారి ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనము సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ అనేవి సన్నగా చాప్ చేసుకోండి, అప్పుడే బిర్యానీ అనేది బాగుంటుంది. సో ఆనియన్స్ కూడా వేసాను. ఇప్పుడు మనం ఆనియన్స్ త్వరగా ఫ్రై అవ్వాలంటే ఒక చిన్న చిట్కా, మీరు దీంట్లో కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి. అప్పుడు ఏంటంటే ఆనియన్స్ చాలా క్విక్గా ఫ్రై అయిపోతాయి అన్నట్టు. సో చూస్తున్నారు కదా, సాల్ట్ యాడ్ చేశాను. తర్వాత పక్కన నేను బియ్యం ఉడికించుకోవడానికి వాటర్ అనేది రెడీగా పెట్టుకున్నాను. దాంట్లో మసాలాలు వేసానన్ని. తర్వాత సాల్ట్, సో సాల్ట్ వేసిన తర్వాత మీరు టేస్ట్ చేయండి. అది ఎలా అంటే కొంచెము ఓషన్ లీ వాటర్ లాగా టేస్ట్ రావాలి, అప్పుడు మనకు బిర్యానీకి సరిపోతుంది. తర్వాత ఇక్కడ ఆనియన్స్ అనేవి ఫ్రై అయిపోయాయి. తర్వాత నేను దీంట్లోకి మనం ముందుగా చేసుకున్న పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. తర్వాత ఇంకా మసాలాలన్నీ, ఉప్పు, కారము, కొద్దిగా జీరా పొడి, ధనియా పొడి అండ్ పసుపు, గరం మసాలా, ఇవన్నీ వేస్తున్నాను. సో వేసేసి చక్కగా ఒకసారి మనము దాన్ని కలిపేసుకోవాలి.
సో ఇదేంటంటే కొద్దిగా పైన నూనె తేలాలండి, అప్పుడే గ్రేవీ అనేది బాగుంటుంది, పచ్చిదనం పోతుంది. సో ఇప్పుడు నేను దీనికి తగినంత ఉప్పు యాడ్ చేస్తున్నాను, సాల్ట్. సో కలిపేసుకొని దాంట్లోకి మనము పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. సో పన్నీరు వీడియో ఎక్కడో మిస్ అయిపోయింది వేసేది. సో పన్నీర్ కూడా నేను యాడ్ చేసేసాను. దాంట్లోకి ఇప్పుడు కొద్దిగా వాటర్ అనేది వేస్తున్నాను, ఎందుకంటే ఆ మసాలా గ్రేవీ అనేది బాగా థిక్గా ఉంది. సో పక్కన నేను రైస్ కూడా వేసేసాను, వాటర్ వేడైపోయింది కదా. సో మసాలా అంతా పన్నీర్కి పట్టేసి చూస్తున్నారు కదా, మసాలా చక్కగా దగ్గరికి అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లోకి ఒక త్రీ టేబుల్ స్పూన్స్ పెరుగు యాడ్ చేశాను. తర్వాత కొద్దిగా కసూరి మేతి సో వేసేసి చక్కగా కలుపుకోవాలండి. గ్యాస్ ఫ్లేమ్ అనేది మీరు మీడియంలోనే పెట్టుకోవాలి. సో అలా చేయడం వల్ల ఏంటంటే పెరుగు అనేది పగిలిపోదు అండ్ బిర్యానీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇప్పుడు ఒక టూ మినిట్స్ ఉడికిన తర్వాత దీంట్లోకి మనము వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే అది గ్రేవీ అనేది చాలా థిక్గా ఉంటుంది కాబట్టి. సో వాటర్ యాడ్ చేసేసి మళ్ళీ ఒక టూ మినిట్స్ ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే మన దమ్ బిర్యానీకి కావాల్సిన మసాలా అనేది రెడీ అయిపోయినట్టే. సో చూస్తున్నారు కదా, మసాలా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని మనం ఏం చేయాలంటే ఆఫ్ తీసి ఒక గిన్నెలో సపరేట్ పక్కన పెట్టేసుకోవాలి, సగం దాంట్లోనే ఉంచేసుకోండి. సో ఇక్కడ నేను రైస్కి కొద్దిగా నిమ్మరసం యాడ్ చేస్తున్నాను, లెమన్ జ్యూస్ యాడ్ చేయడం వల్ల ఏంటంటే రైస్కి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. తర్వాత రైస్ కూడా చాలా వైట్గా ఉంటుంది. సో నిమ్మరసం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ రైస్ అనేది సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఉడికిపోయింది. ఇప్పుడు నేను సగం మసాలా తీసుకొని పక్కన పెట్టుకున్నాను కదా, ఇప్పుడు సగం రైస్ వేస్తున్నాను. తర్వాత కొద్దిగా కొత్తిమీర, తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్, తర్వాత కొద్దిగా నెయ్యి పెట్టేసి ఒక లేయర్ అనేది వేసేసాను. నెక్స్ట్ అదేవిధంగా ఇంకొక లేయర్ వేస్తున్నాను. సో పక్కన తీసి పెట్టుకున్న మసాలాని యాడ్ చేస్తున్నాను. మళ్ళీ అదేవిధంగా రెండోసారి కూడా రైస్ అనేది లేయర్లా వేసేసేయాలి. తర్వాత కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి వేసేసుకొని దాంట్లో మనం ఉడికించుకున్న వాటర్ ఉంది కదా, అలా మొత్తం అలా సైడ్స్కి అంతా వేసేసి మధ్యలో కూడా కొద్దిగా వేసేసి మూత పెట్టేసుకొని Three to five minutes medium ఫ్లేమ్లో పెట్టుకోవాలి. పెట్టేసుకొని దమ్ పెట్టుకోవాలండి. ఆ తర్వాత ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ మినిట్స్ సిమ్లో పెట్టేసుకొని దమ్ పెట్టుకోవాలి. సో చూస్తున్నారు కదా, సో మన బిర్యానీ అనేది రెడీ అయిపోయింది. ఎంత పొడి పొడిగా ఎంత యమ్మీగా ఉందో. సో మీకు కూడా ఈ రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. Thank you for watching my channel. Please do like, share and subscribe to my channel. Thank you. Bye.